మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జాబుంటే చాలదా? అదనపు ఆదాయం ఎందుకు అవసరం? నేటి సమాజంలో చాలామంది యువతి యువకులు, ఉద్యోగస్తులు ఒకే ప్రశ్నతో నిలిచిపోతున్నారు. మనకు జాబ్ ఉంది కదా, మరి ఇంకేం కావాలి? అయితే జీవితాన్ని దగ్గరగా పరిశీలిస్తే ఈ ప్రశ్నకు సమాధానం చాలా లోతైంది. ఒక స్థిరమైన జీతం ఉండడం మంచిదే, కానీ అది మన భవిష్యత్తుకు, కలలకు తగిన మద్దతుగా ఉందా అన్నది ముఖ్యమైన ప్రశ్న. ఒక ఉద్యోగం అంటే అది యాక్టివ్ ఇన్కమ్, మీరు పనిచేస్తేనే డబ్బు వస్తుంది. కానీ అనుకోని ఆరోగ్య సమస్యలు, ఉద్యోగం కోల్పోయే పరిస్థితులు, మార్కెట్ మార్పులు వంటి వాటితో అది ఎప్పుడైనా ఆగిపోయే అవకాశం ఉంది. అందుకే ఒక్క జాబ్ మీద ఆధారపడడం అసురక్షితమైన ఆర్థిక జీవితం అన్నమాట. అదనపు ఆదాయం అంటే చక్కటి భవిష్యత్తుకు పెట్టుబడి, పిల్లల చదువు, సొంత ఇల్లు, తక్షణ అవసరాలకు నగదు లేదా పదవీ విరమణ తర్వాత జీవన భద్రత. ఇవన్నీ రెగ్యులర్ జీతంతో సాధ్యపడవు. అందుకే చిన్న చిన్న మార్గాల్లో అయినా ఎక్స్ట్రా ఇన్కమ్ వైపు అడుగులు వేయడం అవసరం. ఇప్పటి తరంలో freelancing, insurance, P O S P, digital marketing, chit funds, చిన్న వ్యాపారాలు వంటి అనేక మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి మనకు స్థిరమైన ఆదాయానికి తోడుగా మరింత భద్రతను కల్పిస్తాయి. ముఖ్యంగా మహిళలు, పాఠశాల టీచర్లు, గృహిణులు వంటి వారు ఇంటి నుంచి ఆదాయం సంపాదించగల వీలుండడం ఈ మార్గాలకు ఆదరణ పెరిగేలా చేస్తోంది. జాబ్ జీవించడానికి సరిపోతుంది, కానీ కలల్ని నెరవేర్చడానికి, స్వేచ్ఛగా జీవించడానికి అదనపు ఆదాయం అవసరం. భద్రత, గౌరవం, అభివృద్ధి ఇవన్నీ కలిసి వచ్చే మార్గం అదనపు ఆదాయం. మీ ఆర్థిక భవిష్యత్ మీ చేతుల్లో ఉంది. ఒక్క అడుగు ముందుకేసి మీరు కోరుకున్న జీవితాన్ని నిర్మించుకోండి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.